ఆత్మాభిమానం ఉంటుందని, స్త్రీకి సమానత్వం కంటే ముందు స్వేచ్ఛ అవసరమని సూచించారు రచయిత. నిక్కచ్చిగా తన అభిప్రాయాలను చెప్పగలిగే ధైర్యం, స్వేచ్ఛ మహిళకు ఉండాలని ఈ కథలు మనకు తెలియజేస్తాయి. గాజుకల్లు పుస్తకంలోని కథలు, వాటి వివరణ. వికసించిన అంతరంగం. ఉద్యోగం చేసే భార్యాభర్తల కథ ఇది. భర్త తనకు ఇంటి పనిలో, వంట పనిలో సహాయంగా ఉండాలి అనుకుంటుంది జ్యోతి. తన భర్త సాయంతోనే ఉద్యోగం, ఇంటి పనులు చక్కగా నిర్వర్తిస్తుంటుంది. కానీ తన పుట్టింటిలో తమ్ముడు తన భార్యకు సాయం చేస్తే ఓర్చుకోలేకపోతుంది. పైగా నీవేంట్రా ఇలాంటి పనులన్నీ చేయడం అని తమ్ముణ్ణి వారిస్తుంది. ఎంత ఉద్యోగం చేస్తే మాత్రం పనులన్నీ నీ మీద వదిలేసిపోవాలనా? కాస్త తొందరగా లేచి పనులన్నీ చేసుకోలేదా నీ భార్య అని తమ్ముణ్ణి నిలదీస్తుంది. వంట పనిలో భార్యకు సాయం చేస్తే తప్పేంటక్కా, బావ నీకు అన్ని పనుల్లో సహకారంగా ఉంటాడు కదా అన్న తమ్ముడి మాటతో చెంప చెల్లున కొట్టినట్లు అవుతుంది జ్యోతికి. నిజమే కదా అని రియలైజ్ అవుతుంది. ఇది నిజంగా సహజంగా చాలా ఇండ్లలో ఇలాంటి పరిస్థితులను మనం గమనించవచ్చు. ఈ ఉరుకుల పరుగుల జీవితంలో ఉదయం టిఫిన్, భోజనం, క్యారియర్లు సర్దడం, పిల్లల ఆలనా పాలన, సమయానికి ఆఫీసులకు వెళ్ళటం లాంటివి ఉన్నప్పుడు భర్త సాయం ప్రతి భార్యకు అవసరం. లేకపోతే ఆడవాళ్ళు సజావుగా ఉద్యోగాలు చేసుకోలేరు. భార్యకు సాయం చేయడం అనడం కంటే పని విభజన అనడం మంచిది. పురుషుడు పనిని షేర్ చేసుకోవడం బాధ్యతగా ఫీల్ అవ్వాలి. గాజుకల్లు. కేంద్ర సాహిత్య అకాడమీ వాళ్ళు ఈ కథను గ్లాస్ ఐస్ అనే పేరుతో ఆంగ్లంలో అనువదించడం జరిగింది. కరువు వీధుల్లోనూ ఊర్లలోనూ విలయతాండవం చేస్తే పరువుతో పనేముంది, కడుపు నిండితే చాలు అని ఒళ్ళమ్ముకొని బ్రతికే మగదిక్కులేని కుటుంబాలు ఎన్నో. డబ్బిచ్చామని శరీరాన్ని కుల్లబొడిచి కోరిక తీరితే చాలనుకునే మగాళ్ళ దిక్కుమాలిన కోర్ కోరికలు తీర్చలేక ఒళ్ళును పుండు చేసుకొని విసిగి వేసారి చావును కొని తెచ్చుకొని చనిపోయిన లక్ష్మి ఆత్మహత్య కరువు సీమల్లోని జీవితాలను, వెతలను కళ్ళకు కట్టినట్లుగా చూయిస్తుంది ఈ గాజుకల్లు కథ. ఇది అనంతపురం జిల్లా కదిరి చుట్టుపక్కల ప్రాంతాలలో జరిగిన వాస్తవిక సంఘటనల ఆధారంగా చేసుకొని రాసిన కథ. బాగా బతికిన కుటుంబాలు కరువు వలన వాళ్లకుండే ఆస్తులు, పొలాలు, గేదెలు అన్నింటినీ అమ్ముకుంటారు. ఆడవాళ్ళు ఒంటి మీద ఉండే నగలన్నీ అమ్ముకొని వలస వెళుతారు. మగదిక్కు లేని కొన్ని కుటుంబాలు పసిబిడ్డలను వదిలేసి ఎక్కడికి పోలేక, ఏ పని దొరక్క ఇలా పడుపు వృత్తిని చేసుకుంటూ బ్రతుకును వెళ్ళదీస్తారు. ఎలాగోలా బతకాలి, ఈ వృత్తి అయితే తప్పేమి అనే భావన అక్కడి వాళ్ళలో అగుపిస్తుంది. ఇది చాలా దురదృష్టకరమని వీళ్లకు ఉపాధి మార్గాలేవో చూపాలని చెప్తారు రచయిత. కొత్త స్పర్శ. ఈ కథలో ఉద్యోగం చేసే పాత్ర ఇందిరది. ఉద్యోగం చేస్తూ సంపాదనంతా భర్త చేతిలో పెట్టి తనని ఏమనకుండా నొప్పించకుండా బాగా చూసుకుంటే చాలు, తనకు తోడుంటే చాలు అనుకునే మనస్తత్వం ఇందిరది. కానీ తన సంసారంలో చిన్న చిన్న గొడవలు, భర్త అనే మాటలు భరిస్తూ ఉంటుంది. కట్నం వేధింపులు, అత్తమామారళ్ళు ఇలాంటి బాధలు తనకేం లేవు కదా, భర్త తిట్టే తిట్లే కదా, పడదాం, సర్దుకుపోదాం అని అనుకుంటుంది తను. కానీ తన భర్త వివాహేతర సంబంధం పెట్టుకున్నాడని తెలిసి భర్తను నిలదీయలేక తనలో తనే కుమిలిపోతూ ఉంటుంది. చివరకు చావాలని నిర్ణయించుకుంటుంది. కానీ భర్త తనకు చేసిన అవమానం గుర్తుకు తెచ్చుకుంటుంది. ఒకరోజు వర్షంలో ఆటోలు తిరగకపోతే తన సహోద్యోగి స్కూటర్లో రావడం చూసిన భర్త తనకు వివాహేతర సంబంధం అంటగట్టి నానా మాటలు తిట్టి తనను అవమానిస్తూ కొడతాడు. అప్పుడు తన భర్త చేయి పట్టుకొని నిలదీస్తుంది. తను తప్పు చేయనప్పుడు దెబ్బలెందుకు తినాలి అని ప్రతిఘటిస్తుంది. తన సహోద్యోగి విజయలక్ష్మి టీచర్ ఆత్మహత్య చేసుకొని చనిపోవడం తలుచుకొని తన నిర్ణయాన్ని మార్చుకుంటుంది. స్థిరంగా ఆలోచిస్తుంది. ఆడపిల్ల బానిసలాగా బతకాలి లేదా చావాలి. ఆడవాళ్ళ సమస్యలకి ఈ రెండేనా పరిష్కారాలు? ఇంతేనా ఆడవాళ్ళ జీవితం? తన భవిష్యత్తును గురించి స్థిరంగా ఆలోచించి మూడు నెలలు మెడికల్ లీవ్ పెట్టి పుట్టింటికి వెళ్ళి భర్తకు విడాకుల నోటీస్ పంపిస్తుంది. స్త్రీ బానిసలాగా కాదు, యజమానిలాగా గౌరవంగా, హుందాగా, ఆత్మాభిమానంతో బతకాలని ఇందిర అనుకుంటుంది. భర్తతో విడిపోయి ఆనందంగా, గౌరవంగా బతుకుతుంది. ఈ కొత్త స్పర్శ కథ ద్వారా ప్రతి సమస్యకు చావు పరిష్కారం కాదని, కష్టాలు వచ్చినప్పుడు స్త్రీలు ధైర్యంగా, ఆత్మస్థైర్యంతో ఉండాలని, ప్రతి క్లిష్టమైన సమస్యకు ఒక చక్కని పరిష్కారం ఖచ్చితంగా ఉంటుందని, జీవితంలో సర్దుకుపోతూ అన్నింటికీ రాజీపడి బతకాల్సిన అవసరం లేదు అని, ఆనందంగా బతకడానికి చాలా మార్గాలున్నాయని రచయిత్రి ఈ కథ ద్వారా తెలియజేశారు. ఎంతెంత దూరం. మగపిల్లల్ని మహారాజులాగా, ఆడపిల్లల్ని పని యంత్రాల్లాగా చూసే తల్లిదండ్రుల్లో ఇంకా మార్పు రావాలని చెప్పే కథ ఎంతెంత దూరం. ఆడపిల్ల పుట్టిందంటే అమ్మకు కూడా బాధపడుతుంది. దీనికి కారణం పుత్రుడు పున్నామ నరకం నుంచి రక్షిస్తాడనే మూఢనమ్మకం. అమ్మాయి కంప్యూటర్ క్లాస్కో బయటకో వెళ్ళి ఆలస్యంగా వస్తే ఇంతసేపు బయట పనేమిటి నీకు అని నిలదీసే తల్లిదండ్రులు అబ్బాయి ఎప్పుడొచ్చినా ఏమనకపోగా వాడితో నీకు పంతమేంటి, వాడు మగాడు, ఎప్పుడైనా వస్తాడు, ఏమైనా చేస్తాడని అమ్మాయిని చులకనగా మాట్లాడి అబ్బాయిని వెనకేసుకొని రావడం, అబ్బాయిలకు ఏ లోటు రాకుండా బాగా ఖర్చు పెట్టి చదివించడం, అడిగిందల్లా ఇవ్వడం, చివరకు అబ్బాయి దేనికి పనికి రాకుండా రౌడీగానో ఏ జూదరుగానో మారితే ఇదంతా చూసి తల్లిదండ్రులు చివరి దశలో మనోవ్యాధికి గురి కావడం. ఇలా కాకుండా ఇద్దరినీ సమానంగా పెంచడం, ఇంట్లో ప్రతి పని అబ్బాయిలకు కూడా నేర్పించడం, బాధ్యతగా పెంచడం వల్ల అబ్బాయిలో ఒక మంచి క్రమశిక్షణ, వ్యక్తిత్వము ఏర్పడుతుంది. అమ్మాయిల్ని అబ్బాయిలతో సమానంగా చూడాలంటే ముందుగా తల్లిదండ్రుల పెంపకంలో మార్పు రావాలి. ఆడపిల్లలు వాళ్ళ కెరియర్ని వాళ్ళు ఎంచుకునే స్వేచ్ఛనివ్వాలి. అప్పుడు వాళ్ళ భవిష్యత్తును వాళ్ళు నిర్మించుకుంటారు. అప్పుడు ఆడపిల్లల తల్లిదండ్రులకు వాళ్ళ భవిష్యత్తుపై ఏ ఆందోళనలు ఉండవు. అలాంటి రోజులు ఇక ఎంతో దూరం లేవని రచయిత కలలు కన్నా ఆ మంచి రోజులు రావాలని, వస్తాయని ఆశిద్దాం. మూడవ అవతారం.
మూడు తరాల స్త్రీల జీవితాలని గూర్చి రాసిన కథ ఇది. ఇందులో మానసది ఈ తరంకి చెందిన అమ్మాయి పాత్ర. తనను పెళ్లి చూపులు చూసుకోవడానికి వచ్చిన అబ్బాయి పెళ్లి తర్వాత మాకు ఉద్యోగం చేయాల్సిన అవసరం లేదని చెప్తాడు. దీనికి సమాధానంగా తన అభిప్రాయాన్ని కరాఖండిగా చెప్తుంది మానస. నేను ఖచ్చితంగా ఉద్యోగం చేయాలనుకుంటున్నాను. పెళ్లికి ముందే ఇలా ఉండాలి, అలా ఉండాలి, ఇది చేయకూడదు, అది చేయాలి అని ఆంక్షలు పెట్టే భర్త నాకు అవసరం లేదు. ఉద్యోగం పురుష లక్షణం ఏమీ కాదు. అమ్మాయి హుందాగా, గౌరవంగా, సౌకర్యంగా బ్రతకడానికి ఖచ్చితంగా ఉద్యోగం చేయాలి అని నిర్భయంగా, నిక్కచ్చిగా పెళ్లి వాళ్ళతో చెబుతుంది. తనేం చేయాలని తను నిర్ణయించుకుంటుంది. తన జీవితంపై తనకు సర్వాధికారాలు ఉంటాయి అంటుంది మానస. ఈ కథ ఈ కాలం ఆడపిల్లల మనోభావాలకు అద్దం పడుతుంది. ఈ గాజుకల్లు సంపుటిలోని కథలలో పాత్రలు మనకు సహజంగా అగుపిస్తాయి. మధ్యతరగతి కుటుంబాలలోని పరిస్థితులు, స్థితిగతులు, ఉద్యోగం చేసే ఆడవాళ్ల సమస్యలే కాక వాటికి పరిష్కారం కూడా చూపారు రచయిత. ప్రశ్నించి ప్రతిఘటించడం ద్వారా స్త్రీలు నాగరికమైన మంచి జీవితాన్ని గడపవచ్చు అనే ఒక సందేశాన్ని రచయిత తన కథల ద్వారా చెప్పడం జరిగింది.
శ్రోతలింతవరకు గాజుకళ్ళు పుస్తక సమీక్ష విన్నారు. సమీక్షకులు శ్రీమతి కె అరుణ.